బావా ఫోన్ పట్టుకుందిరా ఒకసారి, మా అమ్మకాడ పాట పాడాలా, ఒక పాట పాడాలి కళతమ్మకు. కెమెరాకి వెళ్ళి చూడు.
కెమెరాకెళ్ళి చూసిన.
ఒకలాడి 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 లాడి ఒకలాడి పాట పాడాలనా? ఒకలాడి ఒకలాడి మా ఆయన వాడిన ఆ పాట. మా అమ్మ నా కోసం ఒక చీర కొనిచ్చింది మొన్న. నేను బుక్ చేసుకున్న చీర మీషో శారీ ఇది. దీని కాస్ట్ చెప్తాను. చీర బాగుంది, వీడియో తెచ్చామా? సరేలే, నువ్వు మంది మాటలు ఏమో కానీ నాకు చీరది వీడియో తీయి, నేను కొంచెం ఈ చీర చూపించాలకి. నాకు చీర కొనిచ్చిలేను, వీడియోది. ఏమ్మా
గుడ్డి మొక్కదానా అంటుంది.
తన్ను తమ్మిని మో నాకు వీడియో తీమా. హలో ఏమ్మా ఒమ్మే అని ఎందుకంటే ఒమ్మే నన్ను పిన్ని అనాలి నువ్వు. ఏం నువ్వేమన్నా మా అమ్మ కుట్టినావా నన్ను ఒమ్మే అని నీకు? తన్నుతే అటే చీర చీర మే నేను వీడియో తెచ్చాను మళ్ళీ ఎచ్చలే మే. ఓ మే నేను వీడియో తెచ్చాను మళ్ళీ ఎచ్చలే. పిన్నిని ఒమ్మే అంటారా ఎవరన్నా?
నువ్వు అంటానులే ఒమ్మే అని, ఇంక అమ్మే అనడం తప్పేముంది చెప్పు.
తన్ను తెగుడతావు ఉంటలే. ఇద్దరు మీ తాతకి ఇచ్చాను చూడు, అడుగు మీ తాతని డబ్బులు.
కాదు మ్యా, ఒక 10 రోజుల కల్లా మీ ముందు సైకిల్ వస్తాను.
సెల్లు పట్టుకోమా, నేను వీడియో తెచ్చా, చీర చూపించా. సైకిల్ ఎద్దులే అమ్మకి.
లేదు, 10 రోజుల కల్లా తెచ్చిస్తలే నీకు.
మన చూడు ఎటు చూస్తున్నా
ఏంది
కెమెరా నాన్న అది.
మరి నీకు సైకిల్కి ఇచ్చేచ్చలే నేను ఖచ్చితంగా 10 రోజుల కల్లా నీకు తీసుకొచ్చా.
ఇది పట్టుకో, ఇటనే పట్టుకో, బాగుంది ముందర కెమెరా అదనే బాగా వస్తుంది వీడియో. చీర చూపించా ఫ్రెండ్స్, మా అమ్మ కొనిచ్చింది నాకు జాకెట్. ఇది ప్లెయిన్ జాకెట్, మొత్తం ప్లెయిన్ వచ్చింది.
ఏంది?
కొంచెం వెనక్కి ఇచ్చుకో, కనిపించలే, కొంచెం కిందికి డౌన్. Okay okay. చీర అద్దర్సు కళాతమ్మ, నీకు కొనిచ్చలే మళ్ళా.
కాటన్ శారీ ఇది వచ్చేసి నాకు కాటన్ శారీ కట్టుకోవాలని, కొంచెం పైకి లేపు, కాటన్ శారీస్ కట్టుకోవాలని నేను ఈ శారీ తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తాను. మొత్తం ఇటనే వచ్చిందండి, మొత్తం ఇటనే వచ్చింది. సూపర్ ఉంది. మొత్తం ఇటనే వచ్చిందిలే.
కనపడుతుంది కదా, కూర్చున్నారులే.
చెరువు ఒక్కటి వచ్చింది, కొంచెం పతలాగా వచ్చింది. నీళ్ళలో వచ్చే మామూలు అవుతుంది మళ్ళా. కళాతమ్మ బిజీ ఉంది, ఇప్పుడు మాట్లాడలేదులే. మే వచ్చినాను అనుకో.
వచ్చిందమ్మా. గుడ్డిదా? కన్ను పోయిందా?
వాళ్ళకి మీకు రెండు కళ్ళు ఉన్నాయి.
ఎట్లా పోయిందమ్మా కన్ను?
బాగుంది శారీ, మీషో శారీ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 450 రూపాయలు.
మీ అమ్మ చెప్పిందా?
మొత్తం మెత్తగా ఉంది కాటన్ శారీ.
ఎట్లా చెప్పిందమ్మా?
సమ్మర్లో బాగుంటుంది ఖచ్చితంగా,
చెప్పినా నేను?
బాగుంది, నాకు నచ్చింది. మా అక్క తీసుకున్నది, నేను తీసుకున్నా. మా వద్దులే నాకు ఈమె అని నేను ఇప్పించుకున్నా ఈరోజు.
నేను చెప్పినానమ్మా.
ఓ ఆమెతో మాట్లాడినావులే, నేను పోయిచ్చాను ఇంటికి.
ఏం మాట్లాడామో ఏమో.
మరితే ఒకసారి నువ్వు వచ్చావా?
ఊరికి ఊరికి నంద్యాలకు.
ఎలా ఉందో కామెంట్ చేయండి. శారీ బాగుంది, నచ్చింది అనమాట. మా బాయ్ చెప్పుమా, బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends,
Tata Tata.
tata Tata.
మా అమ్మళ్ళ ఇంటికైతే వచ్చినా నేను, ఇంక ఇప్పుడు పోవాలి ఇంటికి. తిక్కలు అనుకుంటున్నావులే. మా ఇంటికి పోతున్నా. కలోతమ్మ కలోతమ్మ కలోతమ్మ, మా ఇంటికి పోతున్నా. బాయ్. రాను ఇంకా, ఏదో పని పడి వచ్చిన. ఆధార్ రేషన్ కార్డుకు ఆధార్ కార్డు కావాలని అందుకు వచ్చిన.
సరే.
రేషన్ కార్డు అప్లై ఇప్పుడు వాళ్ళు ఉంటారా మీషో వాళ్ళు?